పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారం. మనకి సాధారణ ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించి వరకుని కడప జిల్లాలో మనం ఎలక్షన్ అనౌన్స్మెంటు మార్చ్ పదహారో తారీఖున రావడం జరిగింది. ఏప్రిల్ పద్దెనిమిదిన నాలుగో ఫేజ్ ఎలక్షన్స్కి నోటిఫికేషన్ తీసి ఇవ్వడంతో పాటు పద్దెనిమిదో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు నామినేషన్ స్వీకరించడం జరిగింది. అన్ని కాన్స్టిట్యున్సీస్లో కూడా ఎన్నెన్ని నామినేషన్స్ వచ్చినాయి అనే విషయం చెప్పడం జరుగుతుంది. ఇరవై ఆరో తారీఖున మనకి స్క్రూటినీ పద్ధతిలో ఆల్ ఏడు అసెంబ్లీలకు సంబంధించిన స్థానాల్లోని పార్లమెంటుకి సంబంధించిన స్క్రూటినీ కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఈరోజు అంటే ఇరవై తొమ్మిదో తారీఖున మూడు గంటల వరకు విత్డ్రావల్ టైం మనకు ఉండడం జరిగింది. మూడు గంటల తర్వాత ఆల్మోస్ట్ ఆల్ ఏడు కాన్స్టిట్యున్సీస్ పార్లమెంట్కి సంబంధించి వరకుని నామినేషన్స్ ప్రక్రియ పూర్తిగా కంప్లీట్ చేసుకుని పార్లమెంట్ కడప పార్లమెంట్ వరకు ఇప్పుడు సింబల్ అలొకేషన్ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. మిగిలిన అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్ వరకు నామినేషన్స్ ప్రక్రియ పూర్తయి సింబల్ అలొకేషన్ ప్రక్రియ ప్రస్తుతం నడుస్తుంది. పార్లమెంట్కి ఇప్పటికి already political party meeting conclude చేసుకుని సింబల్ అలొకేషన్ కూడా అలొకేట్ చేయడం జరిగింది. దీంతో ఇప్పుడు మనకున్న షెడ్యూల్ ప్రకారంగా మనకి పదమూడో తారీఖున పోలు కౌంటింగ్కి సంబంధించి వరకుని జూన్ నాలుగో తారీఖు వరకు ఏదైతే ఉందో అది కంప్లీట్ చేసుకోవడం జరుగుతుంది కౌంటింగ్ వరకు. తర్వాత ఒక ఈచ్ పార్లమెంట్ పరంగా అసెంబ్లీ పరంగా ఎన్ని నామినేషన్స్ వచ్చినాయి, బరిలో ఇప్పుడు లాస్ట్గా ఎంతమంది క్యాండిడేట్స్ ఉన్నదని ఇప్పుడు అందరికీ తెలియజేయడం జరుగుతుంది. కడప పార్లమెంట్కి మొత్తంగా నలభై ఏడు నామినేషన్స్ రాగా అందులో ఇరవై నామినేషన్స్ ప్రాపర్ ఫార్మాట్లో లేని వాళ్ళని తిరస్కరించడం జరిగింది. ఫైనల్గా పోటీలో ఉన్న అభ్యర్థుల సంఖ్య పద్నాలుగు. బద్వేల్ అసెంబ్లీకి సంబంధించి వరకుని ముప్పై ఎనిమిది నామినేషన్లు రాగా పద్నాలుగు తిరస్కరించడం జరిగింది. పద్నాలుగు నలుగురు ఉపస ఉపసంహరించుకోవడం కూడా నలుగురు జరిగింది. పోటీలో ఉన్న అభ్యర్థులు పద్నాలుగు. కడప అసెంబ్లీకి సంబంధించి వరకు యాభై తొమ్మిది నామినేషన్లు రావడం జరిగింది. ఫైనల్గా స్క్రూటినీ కానీ విత్డ్రావల్ కూడా జరిగిన తర్వాత పదమూడు మంది పోటీలో ఉన్నారు. పులివెందులకు సంబంధించి వరకు యాభై మూడు నామినేషన్స్ పడడం జరిగింది. స్క్రూటినీ విత్డ్రావల్ తర్వాత ఇరవై ఏడు మంది హయ్యెస్ట్ నామినేషన్స్ జిల్లాలో ఏదైనా కాన్స్టిట్యున్సీలో ఉన్నాయి అంటే కనుక పులివెందుల కాన్స్టిట్యున్సీ నుంచి ఉన్నాయి. అలాగే కమలాపురంకి సంబంధించి వరకు ముప్పై ఐదు నామినేషన్స్ గాను final contesting candidates eleven. Jammalamadugu మొత్తం ఫార్టీ సిక్స్ నామినేషన్స్ గాను final contesting candidates fifteen. Proddatur forty five nominations గాను final contesting candidates fifteen. Mydukur forty one నామినేషన్స్కి గాను fifteen final contesting candidates. So దీంతోపాటు మనకు ఆల్రెడీ అబ్జర్వర్స్ రీత్యా ఇద్దరు జనరల్ అబ్జర్వర్సు, మూడు ఎక్స్పెండిచర్ అబ్జర్వర్సు, ఒక పోలీస్ అబ్జర్వర్స్ కూడా మన జిల్లాకు రావడం జరిగింది. Kadapa parliament, Kadapa assembly, Pulivendula assembly, Kamalapuram సంబంధించి వరకుని కునాల్ సిల్కు సార్ మనకి అబ్జర్వర్గా ఉండడం జరిగింది. అలాగే భానుదాస్ పలవలే గారు బద్వేల్, జమ్మలమడుగు, ప్రొద్దుటూరు, మైదుకూరుకు గాను జనరల్ అబ్జర్వర్గా మనకి నియమించడం జరిగింది. దీంతోపాటు రమేష్ భారతి గారు కడప పార్లమెంట్కి ఎక్స్పెండిచర్ అబ్జర్వర్ గాను, సత్యేందర్ సింగ్ మెహ్రా బద్వేల్, కడప, పులివెందుల, కమలాపురంకి ఎక్స్పెండిచర్ అబ్జర్వర్గా రావడం జరిగింది. రాజేష్ కుమార్ మీనా గారు జమ్మలమడుగు, ప్రొద్దుటూరు, మైదుకూరుకి ఎక్స్పెండిచర్ అబ్జర్వర్గా ఉన్నారు. మనకి పోలీస్ అబ్జర్వర్గా మనకి అర్జిత్ ఠాకూర్ మనకి పోలీస్ అబ్జర్వర్గా రావడం జరిగింది. ఇప్పుడు మనకి ఎన్నికల ప్రచారం రీత్యా ఇప్పటి నుంచి ప్రచారము పదకొండో తారీఖు ఐదు గంటలకి ముగియడం జరుగుతుంది. సో ఇప్పటి నుంచి ప్రతి ఎన్నికలకి సంబంధించి కొన్ని ఏవైతే పర్మిషన్స్ తీసుకుని ప్రచారం చేయొచ్చో ఫార్టీ ఎయిట్ అవర్స్ నియమ నిబంధనలు ఉంటుంది కాబట్టి పదకొండో తారీఖున ఐదు గంటల కల్లా ఎట్టి పరిస్థితుల్లో ఈ విషయాన్ని గమనించాల్సిందిగా కోరుతున్నాం. దీంతోపాటు హోమ్ ఓటింగ్కి సంబంధించి వరకు మన జిల్లాలో సుమారు ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది మంది హోమ్ ఓటింగ్ ఆప్ట్ చేయడం జరిగింది. హోమ్ ఓటింగ్కి ఎవరైతే ఆప్ట్ చేశారో వాళ్ళందరికీ మే ఆరో తారీఖున బృందాలు డెబ్బై ఎనిమిది బృందాల వరకు ఇంటింటికి వెళ్ళి వాళ్ళ ఓటుని సేకరించడం జరుగుతుంది. అలాగే ఎవరైతే పోలింగ్ స్టాఫ్ ఉన్నారో, అంటే ఇప్పుడు మనకి P O, A P O, O P O, micro observers పరంగా ఎవరైతే పోలింగ్ స్టాఫ్ ఉన్నారో వాళ్ళందరికీ ఇప్పుడు ఓన్లీ ఫెసిలిటేషన్ సెంటర్ ద్వారా మనకు ఓటు హక్కు ఇవ్వాల్సిన కారణం ఉంది కాబట్టి ఐదో తారీఖున ఆల్ కాన్స్టిట్యున్సీస్లోని మనకి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలాగే మన జిల్లా బయట ఓటు హక్కు ఉన్న వాళ్ళందరికీ కూడా కడపలో ఒక ఫెసిలిటేషన్ సెంటర్లో ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీంతోపాటు ఎసెన్షియల్ సర్వీసెస్ అంటే పోలీస్ కానీ, ఫైర్ డిపార్ట్మెంట్ కానీ, ఎయిర్పోర్ట్లో పనిచేసే వాళ్ళు కానీ, రైల్వే స్టేషన్లో పనిచేసే వాళ్ళు కానీ, హెల్త్ డిపార్ట్మెంట్లో చేసే స్టాట్యుటరీగా చేసే essential services postal ballot opt చేసిన వాళ్ళందరికీ కూడా మే ఏడో తారీఖున పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటేషన్ సెంటర్లో వేయడం జరుగుతుంది. సో ఇప్పుడున్న పరిస్థితుల ప్రకారము already second randomization of staff మనము ఇరవై ఏడో తారీఖున కంప్లీట్ చేసుకోవడం జరిగింది. మే ఒకటో తారీఖున మనము ఈవీఎం సెకండ్ ర్యాండమైజేషన్ కంప్లీట్ చేసుకుంటాము. దీంతో సెకండ్ అండ్ థర్డ్న ఈ మే రెండు మూడులో ఇప్పుడు క్యాండిడేట్స్ ఫైనలైజ్ అయ్యారు కాబట్టి ఈవీఎం సింబల్ లోడింగ్ ఏర్పాట్లన్నీ కూడా మే రెండో తారీఖున మూడో తారీఖున కూడా కంప్లీట్ చేసుకోవడం జరుగుతుంది. ఇప్పుడున్న దాని ప్రకారము మే పదమూడో తారీఖు పోలికి సంబంధించి ఏర్పాట్ల రీత్యా ఆల్ కాన్స్టిట్యున్సీస్లో ప్రిపరేషన్స్ కానీ, ట్రైనింగ్స్ కానీ, ఈవీఎంస్ కానీ పోల్ రీత్యా కూడా చాలా సాటిస్ఫైడ్గా ఉన్నాము. పొలిటికల్ పార్టీస్తో కూడా ప్రతి వారం మీటింగ్ పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు కూడా ప్రెస్ మీట్ తర్వాత పొలిటికల్ పార్టీ మీటింగ్స్తో కూడా మీటింగ్ పెట్టడం జరుగుతుంది. వాళ్ళు కూడా చాలా సాటిస్ఫైడ్గానే ఎటువంటి ఇష్యూస్ ఏమీ లేకుండా కూడా they brought to our notice. ఎక్కడైనా కనుక ఎవరైనా వైలేషన్ ఉన్నా కానీ We are taking very serious action in terms of M C C violations. ఇప్పుడు క్యాండిడేట్స్ కూడా కంటెస్టింగ్ క్యాండిడేట్స్ ఫైనలైజ్ అయ్యారు కాబట్టి క్యాండిడేట్స్ అందరూ కూడా ఒక విన్నపం జిల్లా యంత్రాంగం తరపు నుంచి యాజ్ డియూ ఆల్సో is మీ అందరికీ కూడా రూల్ బుక్స్ ప్రకారంగా ఎంసీసీ నియమ నియమాలు కానీ, సువిధ పరంగా పర్మిషన్స్ పరంగా కానీ ఏం చేయాలన్న దాంట్లో ఆల్రెడీ అన్ని ఇన్ఫర్మేషన్స్ ఇచ్చాం. దయచేసి అవన్నీ పాటించి ఒక మంచి ఎన్నికలకి, ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్స్కి కంటెస్టింగ్ క్యాండిడేట్స్ అందరూ కూడా సహకరిస్తారని ఆశిస్తూ, జిల్లా యంత్రాంగం తరపు నుంచి ఇప్పటివరకు కష్టపడిన ఆర్ఓస్, డిఓస్, మనకి కావాల్సిన ఏఆర్ఓస్, పోలింగ్ స్టాఫ్ అందరికీ కూడా ఎండాకాలంలో చాలా కష్టపడి ఏర్పాట్లన్నీ తయారు చే రెడీ చేస్తున్నాము. దయచేసి సేమ్ టెంపో మనము మే పదమూడు వరకు ఖచ్చితంగా కంటిన్యూ చేయాల్సింది కోరుతున్నాం. లాస్ట్గా స్ట్రాంగ్ రూమ్ ఫర్ జిల్లా సంబంధించి వరకు ఏవైతే ఉన్నాయో, మనకు రింగ్ రోడ్ మీద ఏదైతే మన్ను పాలిటెక్నిక్ ఉందో, central government university affiliated facility ఏవైతే ఉందో అక్కడే మన strong room as well as counting centre కూడా అక్కడే ఉండడం ఏర్పాటు చేయడం జరుగుతుందన్న విషయం. Thank you, నమస్తే.